Hi hello, welcome back to my channel. ఈరోజు నవరాత్రుల్లో భాగంగా నాలుగవ అవతారమైన శ్రీ లలితా త్రిపుర సుందరి అమ్మవారి విశిష్టత కోసం, అలాగే నాలుగవ రోజు పూజ సింపుల్గా ఎలా చేసుకోవాలి, దానిలో భాగంగా అమ్మవారికి ఏ ఏ నైవేద్యాలు సమర్పించాలి, ఏ రంగు చీర ధరించాలి, ఏ పూలతో పూజించాలి, ఏ శ్లోకాలు పఠిస్తే మంచిది, వాటితో పాటు లలితా త్రిపుర సుందరి అమ్మవారి ప్రత్యేకత, పూజా ఫలితం ఎలా ఉంటుంది, ఇవన్నీ ఈ వీడియోలో ఫుల్గా డీటెయిల్గా చెప్తానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక అక్టోబర్ 6వ తారీఖు ఆదివారం 2024 నవరాత్రుల్లో నాలుగవ అవతారమైన శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవి అవతారం అండి. త్రిపురాత్రయంలో రెండవ శక్తిగా లలితాదేవిని పరిగణిస్తారు. హిందూ పురాణాల ప్రకారం లలితా త్రిపుర సుందరీ దేవిని శ్రీచక్రానికి అధిష్టాన దేవతగా ఉంటారండి. నిత్యం కాంతిని వెదజల్లుతూ ఓ చేతితో పాశం, అంకుశం, చెరుకు విల్లు, పూల బాణాలతో తన్ని కొలిచే భక్తులకు వరాలను ప్రసాదించే దేవత ఈ లలితా త్రిపుర సుందరీ దేవి. త్రిపుర సుందరి అంటే ముల్లోకాలను పాలించే దేవత అని అర్థం. లలితాదేవిని పరాశక్తిగా కూడా అంటారండి. అమ్మవారికి ఇష్టమైన రంగు ఎరుపు రంగు, బంగారు రంగు, అలాగే కేసరి రంగు వస్త్రాలతో అమ్మవారిని అలంకరిస్తారండి. ఇష్టమైన నైవేద్యాలు దద్దోజనం, గారెలు, చక్కెర పొంగలి, పరవన్నం. ఇక ఈ నాలుగవ రోజు పఠించవలసిన స్తోత్రాలు శ్రీ లలితా సహస్రనామం, శ్రీ లలితా చాలీసా, శ్రీ లలితా త్రిపుర సుందరి అష్టోత్తరం అండి. అసలు ఈ లలితా సహస్రనామాన్ని పఠించడం వల్ల మనకి కలిగే ప్రయోజనాలు అన్నీ ఇన్ని కాదండి. ఈ లలితా సహస్రనామాన్ని పఠించడం వల్ల దీర్ఘాయువు కలుగుతుంది, వంశం అభివృద్ధి చెందుతుంది, కోటి జన్మల పాపం తొలగిపోవడమే కాదండి, సకల సుఖాలు, ఆడవారికి సౌభాగ్యం, సకల ఐశ్వర్యాలు కలుగుతాయండి. అలాగే లలితామాత ఆశీస్సులతో సుఖ సంతోషాలు, సంపద లభిస్తాయండి. ఇక దేవి భాగవతంలో త్రిమూర్తుల కంటే పరాశక్తికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారండి. లక్ష్మీ సరస్వతులు ఇరువైపులా ఉండి వింజామరాలు వీస్తూ ఉండగా శ్రీచక్ర అధిష్టాన శక్తిగా కొలువుదీరిన తల్లి శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి అండి. ఆత్మ, మనస్సు, శరీరం అనేవి మూడు పురాలు. వీటిని త్రిపురాలు అంటారు. వీటిలో ఉండే చెడును తొలగించి మంచి మార్గంలో నడిస్తే ఆ అమ్మ అద్భుత సౌందర్యం వలె మన జీవితం కూడా అద్భుతంగా మారుతుందని అర్థమండి. ఇక అమ్మవారికి ఎర్రటి కలువ పూలతో పూజ చేస్తే చాలా మంచిదండి. కలువ పూలు దొరకని వాళ్ళు ఎర్రని గులాబీలతో పూజ చేసినా కూడా అమ్మవారికి చాలా ఇష్టం. అలాగే అమ్మవారికి చెరుకు గడలను నైవేద్యంగా సమర్పిస్తే చాలా మంచి జరుగుతుందండి. అలాగే అమ్మవారికి గాజుల మాల వేసినా కూడా చాలా బాగుంటుందండి. అన్ని రకాల గాజులు లేదా చిట్టి గాజులు ఉంటాయి కదండి, వాటిని మాలగా వేస్తే చాలా బాగుంటుంది, మనకి చాలా మంచి జరుగుతుంది కూడా. అలాగే ఈరోజు ఎలా అయినా సరే శ్రీ లలిత సహస్రనామాన్ని పఠించండి. పఠించడం కుదిరిన వాళ్ళు శ్రీమాత్రే నమః అని 108 సార్లు జపం చేసుకోండి. చాలా అద్భుతమైన ఫలితాలు మీకైతే కలుగుతాయి అన్నమాట. ఈ రోజనే కాదండి, ప్రతిరోజు లేదా వారానికి ఒక 2 సార్లు అయినా సరే లలిత సహస్రనామాన్ని పఠించడం వల్ల ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు అనేవి లభిస్తాయని పురాణాల్లో ఉందండి. ఇక ఈ నాలుగవ రోజున ఈ రకంగా మనం పూజ చేసుకుంటే అమ్మవారి అనుగ్రహం మనకి సంపూర్ణంగా లభిస్తుంది. ఇక లలితా త్రిపుర సుందరి దేవిని ఆదిపరాశక్తిగా కూడా కొలుస్తారండి. అలాగే సకల విద్యలకు అధిదేవతగా కూడా కొలుస్తారు. శ్రీచక్రంలో అధిష్టాన దేవతగా కూడా కొలుస్తారండి. ఈ నాలుగవ రోజు అమ్మవారిని ధూపదీప నైవేద్యాలతో బాగా అలంకరించి మంచిగా పూజ చేసుకుంటే మనకి సకల అష్ట ఐశ్వర్యాలు అనేవి కలుగుతాయండి. అంతేనండి, నాలుగో రోజు పూజా విధానం చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చెప్పాను కదా. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఆ లలితాదేవి ఆశీస్సులు అందరికీ అందాలని కోరుకుంటూ మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. అంతవరకు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you so much.